మెట్పల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కోరుట్ల MLA doctor Kalvakuntla Sanjay press meet. నిన్నటి పాదయాత్ర నేను అనుకున్న దానికన్నా ఎక్కువగా సక్సెస్ అయింది. పాదయాత్ర సక్సెస్ కావడానికి సహకరించిన మీడియా మిత్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసిన ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, నేను ఊహించిన దానికంటే రైతుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయని తెలిసింది. 4.5 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 30,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేశారు. సన్నవడ్లకు 500 బోనస్ ఊసే లేదు, రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు. చాలా మంది 2 లక్షలకు పైగా ఉన్న డబ్బులు అప్పు చేసి కట్టినా ఇంకా మాఫీ కాలేదు. మొన్న ఒక మిత్రుడు తిన్నది అరగక పాదయాత్ర చేస్తుండు అన్నారు. రైతులకు తిండి లేకపోతే మనకు తిండి ఎలా అరుగుతుంది?
కార్యక్రమం చేయబోతున్నారు.
బ్రహ్మాండంగా ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటాము. ప్రజల పక్షాన నేను 100కు 100% ఇంతమందికి ఏం చెప్పింది, కాన్ఫిడెంట్గా ఉన్నా. ఇవాళ ఇప్పుడు రైతు బంధు అయితే రాదు ఈసారి, అది నాకు వీళ్ళు డబ్బులన్నీ ఎక్కడికో పోయినాయి ఆల్రెడీ అని అనిపిస్తా ఉంది. కానీ అట్లీస్ట్ ఇప్పుడు వరి కొనుగోలు ఉండేది. వరి కొనుగోలు అయితే 100కు 100% ఇప్పుడు 100% మేము చేసిన తర్వాత నేను వాళ్ళని కూర్చొని డైరెక్ట్ ఫిగర్స్ అడిగినాము, నెంబర్స్ అడిగినాము నిన్న. సో దాని శాతం వీళ్ళు ఇప్పుడు పెంచుతారని, పెంచడానికి పోతే తప్పకుండా మళ్ళీ ముందు ముందు కూడా 100కు 100% మా ఆధినాయకత్వంతో మాట్లాడి వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ భవిష్యత్తులో కూడా అవసరమైతే ప్రజల కోసం ఇంకా పాదయాత్రలే కాదు ఇంకా వేరే విధాలు కూడా అవసరం వస్తే ఎట్లా గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టాలో తప్పకుండా ప్రెషర్ పెడతారు.
మీరు అనుకున్న దానికంటే సక్సెస్ అయిందా?
అనుకున్న దానికంటే సక్సెస్ పాదయాత్ర ఒకటి, రెండోది అనుకున్న దానికంటే ఎక్కువ ప్రభుత్వం మీద వ్యతిరేకత, అనుకున్న దానికంటే ప్రజల్లో ఎంత కష్టాలు ఉన్నాయని చెప్పి నేను ఇంకా ఎక్కువ తెలిసింది అన్నీ కూడా. అంటే అందుకొరకే పాదయాత్ర సక్సెస్ అనుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ అన్నా. ఎందుకంటే దీని పర్పస్ ఏంది, చాలా మంది పాదయాత్ర అంటే రాజకీయం కోసం అనుకుంటారు. వాళ్ళే అన్నారు ఈయన పని లేదు, ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత ఎలక్షన్ ఎందుకు చేస్తున్నారు అన్నారు. అంటే రాజకీయం కోసం కాదన్న పర్పస్ అది. పర్పస్ ఏంది, ప్రజల కష్టాలు ప్రభుత్వం వరకు చేరదీయాలని చెప్పి అది తెలిసింది. రెండోది ప్రజల కష్టాలు ఇంకేమున్నాయో కూడా తెలిసినాయి మనకి. రైతుల కొరకు స్టార్ట్ చేస్తే మిగతా రంగాల వాళ్ళు, మిగతా వర్గాల వాళ్ళు అందరూ కూడా వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పింది. కాబట్టి ఇవన్నింటినీ బేరీ చేసుకుంటే నిన్న పాదయాత్ర అనుకున్న దానికంటే భారీ సక్సెస్, భారీ సక్సెస్. నిజంగానే గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మెసేజ్ చేయగలిగితే నేను ఎవరో చెప్పినా నిన్న ఓపెనింగ్ చెప్తాను కదా, అరెస్ట్ చేయరాబోయి నన్ను అరెస్ట్ చేయరాబోయి అని చెప్పిన, ఏమన్నా ఉంటే అరెస్ట్ చేయరాబోయి అని చెప్పేసి. ఆ కేసు కూడా నిజం చెప్పాలంటే వాళ్ళకు తెలుసు కేసులో దమ్ము లేదు వాళ్ళు పెట్టిన కేసులో. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఆ సిటీ డెవలప్మెంట్ కోసం కొన్ని డబ్బులు ఖర్చు పెడతారు, తను చేసింది అంతే, దాంట్లో ఏమీ కూడా లేదు. సో ఆయన బ్రహ్మాండంగా నిర్దోషిగా బయటకు వస్తారు కూడా. దాంట్లో వాళ్ళు ఏదో కేసులు పెడుతున్నారు. మీరు చూస్తే రోజు పొద్దున ఏం చేస్తుంది ప్రభుత్వం? వ్యవసాయం గురించి ముఖ్యమంత్రి గారికి ఏమీ తెలీదు.
విద్య గురించి ఆయనకి రాదు, ఆయనే బాబా బా. సో ఏ ఒక్క పని లేని వాళ్ళు ఏం చేయాలి? రోజు కేసులు తప్ప ఇంకా పని చేస్తున్నాం. రోజు ఒక కేసు ఉంటుంది, అంతే, ఇదే పని. కేసు ఎట్లా పగ తీర్చుకుందాం వీళ్ళ మీద? ఆయన ముఖ్యమంత్రి అయిందే పగల ముఖ్యమంత్రి, లేకపోతే అబద్ధాల ముఖ్యమంత్రి తప్ప ఇంకో పని చేయట్లేదు. సో తప్పకుండా ఈ కేసులో కూడా ఏమి ఉండదు. ఆయన కూడా ఎవరిని పైరవి చేసుకోవడం కూడా పోలేదు. 100కు 100% కలిసింది ఖట్టర్ గారిని, ఎందుకంటే ఆయన ఇప్పుడు దీని ఇన్ఛార్జ్ మినిస్టర్ కాబట్టి రిటర్న్ వచ్చేసినారు కూడా ఆయన. సో దీనిలో ఏమాత్రం ఏమి లేవు, లొసుగులు లేవు. రేవంత్ రెడ్డి గారికి ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తా. మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రైడ్ అయింది. అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళ మీద ఒక చిన్న విషయం జరిగితే బీజేపీ వాళ్ళు ఎట్లా గిరేవారు? ఈడీ 2 రోజులు ఈడీ రైడ్ చేసినారు పొంగులేటి. ఇప్పటివరకు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టినారా వీళ్ళు కానీ వాళ్ళు కానీ? సో మేమేం పైరులు చేసుకో, ధైర్యంగా ముందలు పోతా ఉన్నాం. 100కు 100 సార్లు మేమే అన్ని అసెంబ్లీలో మీరు చూసినారు లేదో, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, మేమే చెప్పినాం, అరే బాబు మీరు అసెంబ్లీలో చూడండి, ఆన్ రికార్డు ఉన్నాం మేము, దయచేసి వెంటనే దాని మీద మీరు ఏం ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి అని చెప్పినాం. ఎలక్ట్రిసిటీ గురించి మాట్లాడేది, ఎలక్ట్రిసిటీ గురించి ఏం చేస్తారో చేసుకుంటారో బాబు అని చెప్పి మేమే చెప్పినాం. అంత ధైర్యంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, భయపడే ప్రసక్తి లేదు. 100కు 100% పైరువులు చేసుకోము. మీరు కావాలని జైల్లో పెడదామన్నా కూడా ఎస్ మేము పోవడానికి కూడా రెడీ ఉన్నాం, కానీ ప్రశ్నిస్తూనే ఉంటాం మేము. నీ అరాచకాలను ప్రశ్నిస్తూనే ఉంటాము, మీరు చేసే తప్పు పనులు ప్రశ్నిస్తూనే ఉంటాం, 100కు 100% ప్రశ్నిస్తూనే ఉంటాం.
కేటీఆర్ ముఖ్యమంత్రి.